Chandrababu Naidu మరియు Revanth Reddy జ్యూరిచ్లో జరిగిన అత్యంత కీలక భేటీ, తెలుగు రాష్ట్రాల అభివృద్ధి. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. తెలుగు రాష్ట్రాల అత్యంత కీలకమైన నేతలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు జ్యూరిచ్లో ఏ విధంగా ఒకటయ్యారు, వారి మధ్య జరిగిన అరుదైన భేటీ ఎంత కీలకమైనదో తెలుసుకుందాం. ఆ రెండు రాష్ట్రాల అభివృద్ధి కోసం వారి మధ్య జరిగిన చర్చలు ఎలా జరిగాయి, రెండు రాష్ట్రాల మధ్య ఉన్న రాజకీయ సంబంధాలపై ఈ సమావేశం ఎలాంటి ప్రభావం చూపించవచ్చో మరియు ఆంధ్రప్రదేశ్, Telangana ప్రాంతాల్లో పెట్టుబడులను ఎలా ఆకర్షించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటగా చంద్రబాబు నాయుడు గారు దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొని పెట్టుబడులను ఆకర్షించే విషయంపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఆయన వేదికపై తెలుగును ప్రోత్సహించి కొత్త వ్యాపార అవకాశాలను చూపించారు. అదే సమయంలో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఈ పరిణామాలలో భాగస్వామ్యమయ్యారు. మీకు తెలుసా, ఇది రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒకే వేదికపై కలిసిన అరుదైన సందర్భం. ఇది కేవలం పరస్పర రాజకీయ సంబంధాల అంశం మాత్రమే కాదు, వాస్తవంగా ఆంధ్రప్రదేశ్, Telangana ప్రాంతాల్లో పెట్టుబడుల రాక కోసం జరిపిన చర్చల ముఖ్యాంశాలను కూడా వెలుగు చూపిస్తోంది. జ్యూరిచ్లో జరిగిన ఈ భేటీకి ముందు తెలుగు వారికి ప్రాధాన్యమైన ప్రాజెక్టులు, వాటి అభివృద్ధి ప్రణాళికలు తదితర అంశాలపై ఈ ఇద్దరు నాయకులు తమ దృష్టిని ఉంచారు. ఆ మధ్య తెలుగు ప్రవాసాంధ్రుల సమక్షంలో వీరిద్దరు చేసిన భేటీల ద్వారా పెట్టుబడుల సదుపాయాలు, ఇతర వాణిజ్య అంశాలు మరింత అవగాహన పొందాయి. ఇకపై రెండు రాష్ట్రాల పెట్టుబడుల అవకాశాలపై మరింత ప్రగతి ఎలా సాధించగలమో, ఈ భేటీకి అసలు ప్రతిఫలం ఏమిటి మీకు తెలుసా? సాంకేతిక రంగంలో ఎనర్జీ ట్రాన్సిషన్, గ్రీన్ హైడ్రోజన్ తదితర అంశాల్లో భారతదేశానికి ముఖ్యమైన మార్గాలు తెరవడానికి ఈ అంశాలు కీలకమైనవి. ఇది కేవలం రాజకీయాలే కాకుండా వ్యాపార అభివృద్ధి, పెట్టుబడుల విషయంలోనూ తెలుగు రాష్ట్రాల శక్తిని చూపించే అవకాశమైంది. చంద్రబాబు గారు పారిశ్రామికవేత్తలతో జరిగిన భేటీలో ఇంకా నారా లోకేష్ మరియు ఇతర ముఖ్యమంత్రి కార్యదర్శుల సహాయంతో పెట్టుబడుల ప్రవాహం ఉత్పత్తి చేయడం, ప్రగతి సాధించడం ఈ భేటీ యొక్క ముఖ్య లక్ష్యం. ఈ మీటింగ్స్ లో తెలుగు రాష్ట్రాల భవిష్యత్తు ఆర్థిక వృద్ధి దిశగా ఎంతగానో మార్పులు తీసుకురావచ్చు, ఇంకా మన అందరికీ ఎంతో ప్రయోజనంగా మారవచ్చు. ఇప్పుడు ఈ ముఖ్యమైన భేటీకి సంబంధించిన అద్భుతమైన వివరాలు తెలుసుకుందాం. దావోస్లో వరల్డ్ Economic Forum సదస్సుకు హాజరయ్యేందుకు సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు, మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్, అధికారుల బృందం జ్యూరిచ్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. అక్కడ వారికి యూరోప్ టీడీపీ ఫోరం సభ్యులు, ప్రవాసాంధ్రుల ఘన స్వాగతం పలికారు. పెట్టుబడిదారులతో జ్యూరిచ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు సమావేశమయ్యారు. అయితే అంతకు ముందు జ్యూరిచ్ విమానాశ్రయంలో A P C M Chandrababu Naidu, Telangana C M Revanth Reddy భేటీ అయ్యారు. రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ పెట్టుబడులపై ముఖ్యమంత్రుల మధ్య చర్చ జరిగింది. చంద్రబాబు మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో భాగంగా తెలుగు సంతతికి చెందిన పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యారు. అక్కడి నుంచి దావోస్కు వెళ్తారు. అనంతరం పారిశ్రామికవేత్తలతో ఆర్సెలర్ మిట్టల్ సంస్థ యజమాని లక్ష్మీ మిట్టల్తో డిన్నర్ మీట్ ఉంటుంది. వరల్డ్ Economic Forum రెండో రోజు దావోస్లో గ్రీన్ హైడ్రోజన్ పై జరిగే ప్రత్యేక సెషన్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అలాగే కోకో కోలా, ఎల్జీతో సహా ఇతర దిగ్గజ పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు సమావేశమవుతారు. ఆంధ్రప్రదేశ్, Telangana రాష్ట్రాలకు పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రులు దావోస్లో జరుగుతున్న వరల్డ్ Economic Forum కు హాజరవుతున్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్తలతో, వివిధ సంస్థల ప్రతినిధులతో సమావేశం కానున్నారు. రాష్ట్రాల్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను వివరించనున్నారు. ఈ మేరకు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, అధికారులతో కూడిన టీంలు దావోస్ చేరుకున్నాయి. భారీగా పెట్టుబడులు వస్తాయని ధీమాతో ఉన్నారు. యుఏఈ ఆర్థిక మంత్రి అబ్దుల్లా బిన్తో భేటీ, energy transition, the blue economy అంశాలపై జరిగే సెషన్స్ లో చంద్రబాబు ప్రధాన ఉపన్యాసం ఉంటుంది. దావోస్ టూర్లో నేషనల్, ఇంటర్నేషనల్ మీడియా సంస్థలకు ప్రత్యేక ఇంటర్వ్యూలు ఇవ్వనున్నారు. దావోస్ వరల్డ్ Economic Forum సదస్సులో భాగంగా మూడో రోజు పలువురు వ్యాపారవేత్తలు, వాణిజ్య సంస్థల యాజమాన్యాలు ప్రతినిధులతో సమావేశం అవుతారు. చంద్రబాబు అండ్ టీం నాలుగో రోజు జ్యూరిచ్ చేరుకొని అక్కడి నుంచి భారత్కు తిరుగు ప్రయాణం అవుతారు. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు దావోస్ వెళ్లిన సంగతి తెలిసిందే. చంద్రబాబుతో పాటుగా మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్, ఇతర ఉన్నతాధికారుల బృందం దావోస్లో పర్యటిస్తోంది. ఈ పర్యటనలో భాగంగా జ్యూరిచ్లో తెలుగు పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు భేటీ అయ్యారు. వారితో గతాన్ని పంచుకున్నారు. అలాగే ఏపీని వర్క్ ఫ్రం హోమ్ హబ్గా తయారు చేయాలన్నదే తన కోరికని చెప్పారు. ఇందుకు విదేశాల్లో ఉన్న పారిశ్రామికవేత్తల సహకారం కూడా కావాలని కోరారు. పెట్టుబడుల ఆకర్షణే ధ్యేయంగా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దావోస్లో పర్యటిస్తున్నారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు వెళ్లిన చంద్రబాబు నాయుడు జ్యూరిచ్లోని తెలుగు పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యారు. ఈ భేటీకి ఐరోపాలోని నూట ఇరవై ఐదు దేశాల నుంచి వ్యాపారవేత్తలు హాజరు కావడం విశేషం. ఈ సందర్భంగా మాట్లాడిన నారా చంద్రబాబు నాయుడు గతాన్ని గుర్తు చేసుకున్నారు. బిల్గేట్స్ ను కలిసిన సందర్భంలో ఏం జరిగిందనేది పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు పంచుకున్నారు. నేను బిల్గేట్స్ ను కలవాలని అనుకున్నా. రాయబారికి ఫోన్ చేసి అడిగా. నేను ఏపీ ముఖ్యమంత్రిని, బిల్గేట్స్ ను కలవాలని చెప్పా. ఆయన ఎవరినీ కలవట్లేదని, మిమ్మల్ని కూడా కలవరని వాళ్ళు చెప్పారు. రాజకీయ నాయకులను ఆయన కలవడం లేదని, రాజకీయ నేతలతో ఆయనకు అవసరం లేదని వాళ్ళు చెప్పారు. కానీ తనకు బిల్గేట్స్ తో పనుందని చెప్పా. పది నిమిషాలు సమయం ఇవ్వండని అడిగా. దాంతో కాక్టైల్ పార్టీ ఉంది, అవసరమైతే ఆ పార్టీకి రావాలని వాళ్ళు చెప్పారు. నేను కాక్టైల్ పార్టీకి వచ్చి మరుసటి రోజు పేపర్లలో రావడం కరెక్ట్ కాదని వారితో చెప్పా. ఒక పది నిమిషాలు టైం కావాలని అడిగా. వాళ్ళు సమయం ఇచ్చారు. బిల్గేట్స్ తో మీటింగ్ అంటే మూడు రోజులు ప్రిపేర్ అయ్యాను. విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకున్నా. ఆయనను కలిసినప్పుడు చెప్పా. తొలుత పది నిమిషాలు అని చెప్పిన వ్యక్తి నేను చెప్పేది నలభై ఐదు నిమిషాలు పాటు విన్నారు. ఆ తరువాత నేనేం చెయ్యాలో చెప్పండని బిల్గేట్స్ అన్నారు. ఏమీ చెయ్యనక్కర్లేదని మైక్రోసాఫ్ట్ కంపెనీని హైదరాబాదులో పెట్టమని అడిగా. అప్పటికి మైక్రోసాఫ్ట్ కంపెనీ సియాటెల్లో మాత్రమే ఉంది. మైక్రోసాఫ్ట్ వస్తే అన్ని కంపెనీలు వస్తాయని ఆ పని చేశా. సక్సెస్ అయ్యా. ఆ మైక్రోసాఫ్ట్ హైదరాబాదుకు వచ్చింది కాబట్టే తెలుగు వ్యక్తి సత్యనాదెల్లా సీఈఓ అయ్యారు అంటూ చంద్రబాబు గతాన్ని గుర్తు చేసుకున్నారు. మరోవైపు రెండు వేల నలభై ఏడు నాటికి తెలుగు వాళ్ళు గొప్పగా ఉండాలనేదే తన లక్ష్యమని చంద్రబాబు చెప్పారు. ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. ఇక ఆంధ్రప్రదేశ్ యువతలోనూ నైపుణ్యాలు పెంపొందించేందుకు కృషి చేస్తున్నట్లు చంద్రబాబు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం వర్క్ ఫ్రం హోం విధానం పెరుగుతోందన్న చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ను కూడా వర్క్ ఫ్రం హోం హబ్గా తయారు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు చెప్పారు. వర్క్ ఫ్రం హోం విధానంతో ఇంటి దగ్గర ఉంటూ పనిచేస్తూనే సంపాదించుకోవచ్చని అన్నారు. అందుకే ఏపీని వర్క్ ఫ్రం హోం హబ్గా మార్చాలనేది తన కోరికని చెప్పారు. ఇందులో భాగంగా కోవర్కింగ్ స్పేస్లను అభివృద్ధి చేయనున్నట్లు చంద్రబాబు వివరించారు. విదేశాల్లో ఉన్న పారిశ్రామికవేత్తలు సహకరిస్తే మ్యాన్ పవర్ను ఫిజికల్గా, వర్చువల్గా అందిస్తామని చంద్రబాబు చెప్పారు. ఈ పర్యటనతో రెండు రాష్ట్రాలు అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని కోరుకుంటూ రెండు రాష్ట్రాల సీఎంలు పెట్టుబడులు ఆకర్షిస్తూ ప్రపంచంలోనే సింగిల్ డిజిట్ స్టేట్స్ గా ఎదగాలని కోరుకుందాం. పర్యటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.